బెలూచిస్తాన్ ప్రస్తుత పరిస్థితి, భౌగోళిక స్థితి. బెలూచిస్తాన్ పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్, దాదాపు నలభై నాలుగు శాతం భూభాగాన్ని ఆక్రమిస్తుంది. డొట్ ఇది పశ్చిమాన ఇరాన్, ఉత్తరంలో ఆఫ్ఘనిస్తాన్, దక్షిణంలో అరేబియా సముద్రం సరిహద్దులను కలిగి ఉంది. డొట్ జనాభా మరియు భాషలు. బెలూచిస్తాన్ జనాభా సుమారు ఒకటి ఇరవై మూడు కోట్లుగా అంచనా. డొట్ ప్రధాన భాషలు బెలుచి, పస్తో, బ్రాహుయి, ఉర్దూ. ఆర్థిక పరిస్థితి. బెలూచిస్తాన్ ఖనిజ సంపదలో సమృద్ధిగా ఉంది. గ్యాస్, బొగ్గు, రాగి, బంగారం. GwadarPort చైనా Pakistan ఆర్థిక మార్గంలో కీలకంగా ఉంది. రాజకీయ పరిస్థితి. బెలూచ్ జాతీయవాదులు స్వతంత్ర బెలూచిస్తాన్ కోసం పోరాడుతున్నారు. Pakistan ప్రభుత్వం మరియు బెలూచ్ విప్లవ గ్రూపుల మధ్య ఘర్షణలు కొనసాగుతున్నాయి. డొట్ మానవ హక్కుల పరిస్థితి. బెలూచ్ ప్రజలపై మానవ హక్కుల ఉల్లంఘనల ఆరోపణలు ఉన్నాయి. డొట్ గల్లంతైన వ్యక్తులు బలవంతపు అదుపులోకి తీసుకోవడం వంటి సంఘటనలు జరుగుతున్నాయి. డొట్ అంతర్జాతీయ స్పందన. మానవ హక్కుల సంస్థలు బెలూచిస్తాన్ పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. Pakistan ప్రభుత్వం ఈ ఆరోపణలను తిరస్కరిస్తోంది. డొట్ సంక్షిప్తంగా, బెలూచిస్తాన్లో ఆర్థిక, రాజకీయ, మానవ హక్కుల సమస్యలు కొనసాగుతున్నాయి. డొట్ ప్రావిన్స్ అభివృద్ధి కోసం సమగ్ర ప్రయత్నాలు అవసరం. డొట్ ఇలాంటి మరిన్ని విశ్వసనీయమైన వార్తల కోసం అభి టీవీని ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, షేర్ చేయండి. బెలూచిస్తాన్.